హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. So Parvathi వాళ్ళ ఇంటికి రాగానే ఈ వెదర్ అంతా ఎంత బాగుందో నిజంగా. నేను షార్ట్స్లో చెప్పడం కాదు కానీ తన వీడియోలో చూపించిన దానికి ఇక్కడ ఉన్న రియాలిటీకి చాలా డిఫరెన్స్ ఉంది. నిజంగా చాలా బాగుందన్నమాట. ప్రాపర్ పల్లెటూరు వైబ్ ఉండింది. ఆ మేము వెళ్ళేసరికి ఆ చలిమంట, మొక్కలు, ఆ గ్రీనరీ, పొయ్యి దగ్గరకు కూర్చుని టీ తాగుతుంటే మజా వేరుగా ఉంది. యూజువల్గా బాల్కనీలో కూర్చుని తాగుతూ ఉంటాను కదా టీ, ఇక్కడ ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అప్పుడప్పుడు మా ఇంట్లో కూడా వేస్తారు కానీ పొయ్యి ఇలా ఎప్పుడు కూర్చుని అట్లా ఎప్పుడు చేయలేదు. జాంకాయలు అయితే చాలా బాగున్నాయి. సో అదనమాట విషయం. తర్వాత ఫ్రెష్ అయిపోయి చక్కగా అయితే ఇడ్లీలు పల్లి చట్నీ చేసింది. పల్లి చట్నీ చాలా బాగుంది, తినేసాం. దాని తర్వాత యాక్చువల్గా పార్వతి డైట్ చేస్తుంది కదా, ఇది ఎందుకు షూట్ చేశానంటే తీసుకుంటుందా లేదా అని చెప్పేసి. సో తనకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం కదా, సో దాదాస్ నుంచి స్వీట్స్ అయితే తీసుకొచ్చామన్నమాట మేము. సో అది ఇవ్వడానికి అయితే ఇక్కడ ట్రై చేస్తున్నాము. తీసుకుంటుందా, మాకు వద్దంటదా, నేను స్వీట్స్ తిననంటదా, ఏమంటదా అని ఫుల్ వీడియో అయితే పైన ట్యాగ్ చేస్తా. వీడియో నచ్చితే లైక్.